సార్వత్రిక ఎన్నికలు ఒకటి రెండు సంఘటనలను మినహా మన బద్వేల్ కాన్స్టిట్యుయెన్సీ మొత్తం ప్రశాంతంగా జరిగింది.
వెనక్కి పెట్టు, నీ డ్రోన్ పోతుంది.
అయితే నిన్న చిన్న కేశంపల్లి బూత్లో ఒక ఇన్సిడెంట్ జరగడము, అది మేము వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున మేమందరం కూడా ఆ సంఘటనను ఖండిస్తున్నాము. యాక్చువల్గా ఎంతో పీస్ఫుల్గా జరుగుతున్నప్పటికీ అక్కడ మాత్రం మార్నింగ్ నుంచి పీస్ఫుల్గానే జరిగింది. ఇంకా లాస్ట్లో అక్కడ ఇన్ఛార్జ్గా ఉన్న మన కేశవరెడ్డి అన్న, he was actually expecting ఏదో ఒకటి జరుగుతుంది ఈవినింగ్కి అని. నేను ఒక ఫార్టీ మినిట్స్ ముందర నేను వెళ్ళినప్పుడు కూడా నన్ను కోరడం జరిగింది, అన్న మీరు ఉండండి మేడం ఇక్కడ, ఇంకా ఎండింగ్కి వచ్చినప్పుడు ఏదైనా ఇన్సిడెంట్స్ జరుగుతాయని కూడా ఆయన చెప్పడం జరిగింది. ఆ విషయాన్ని కూడా మేము యాక్చువల్గా డిపార్ట్మెంట్ వాళ్ళకి తెలియపరిచాము. కానీ వద్దు మీరు ఉండొద్దండి, law and law and order problem అవుతుంది, వద్దు మేము మేనేజ్ చేస్తాం, మీరు వెళ్ళండి అని పంపించారు. జస్ట్ ఒక ఫార్టీ మినిట్స్ ముందే నేను వెళ్ళున్నాను. సో మేము మళ్ళీ మేము ఇంకొక రౌండ్ అట్లా చుట్టుపక్కల చూసుకొని వచ్చేప్పటికే ఇలా బూత్లోకి వెళ్ళేసి ఆ వాళ్ళ ఏజెంట్తో మన మా వైసీపీ పార్టీ ఏజెంట్ని కొట్టించడం అన్నది జరిగింది. ఇది దీన్ని ఖచ్చితంగా తీవ్రంగా పరిగణించాలి. ఎందుకంటే మళ్ళీ ఇప్పుడు ప్రజాస్వామ్యంలో నెక్స్ట్ ఫ్యూచర్లో ఎవరైనా ఏజెంట్గా కూర్చోవాలంటే వాళ్ళను భయభ్రాంతులకు గురి చేయటం అన్నది ఎంతవరకు సమంజసము? డెఫినెట్గా మేమంతా కూడా మా పార్టీ అంతా కూడా న్యాయ పోరాటం చేస్తాము. మేము కంప్లైంట్ ఇచ్చాము. We are with వాళ్ళు ఆ రోజు ఆ మల్లికార్జున్ రెడ్డి ఎవరైతే ఏజెంట్ ఉన్నారో ఆయన, ఇంకొక ఏజెంట్ రవీంద్ర అనే అబ్బాయి యాక్చువల్గా ఇన్సిడెంట్ జరుగుతున్నప్పుడు ఆ అబ్బాయిని బయటికి లాగి బయట కొట్టడం జరిగింది. సో ఇవన్నీ కూడా మేము పోలీస్ వాళ్ళ కంప్లైంట్ ఇచ్చాము. డెఫినెట్గా ఒకటి ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఇది ఇలాంటివి మళ్ళీ కూడా రిపీట్ కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత అధికారులది, ప్రభుత్వ యంత్రాంగంది. ఎందుకంటే మళ్ళీ రిపీటెడ్గా ఫ్యూచర్లో కూడా ఏ ఎలక్షన్లో కూడా ఎవరైనా వాళ్ళకు ఆపోజిట్గా నిలబడాలా ఒక ఏజెంట్గానో ఏ దానికైనా కూడా ఇట్లా భయభ్రాంతులకు గురి చేస్తుంటే ఇంకా ప్రజాస్వామ్యానికి ఏంటి విలువ ఏముంది? డెఫినెట్గా మేమందరం కూడా దీనికోసం పోరాటం చేస్తాం. Thank you.